నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
జై బాపు, జై భీం, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కంటోన్మెంట్ నియోజకవర్గంలో వార్డ్ త్రీలోని అన్నానగర్ చౌరస్తాలోని మహాత్మా గాంధీ విగ్రహం నుండి అంబేద్కర్ నగర్, సీతమ్మ పోచమ్మ టెంపుల్,బాలంరాయి మీదుగా లీ ప్యాలెస్ ఫంక్షన్ హాల్ వరకు భారీ ర్యాలీని ఎమ్మెల్యే శ్రీగణేష్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో సికింద్రాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్, టీపీసీసీ సికింద్రాబాద్ జిల్లా పరిశీలకులు కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి, రాచమల్ల సిద్దేశ్వర్ గారు పాల్గొన్నారు. ఈ ర్యాలీని ఉద్దేశించి ఎమ్మెల్యే శ్రీగణేష్ మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ప్రతినిత్యం అవమానిస్తుందని, సాక్షాత్తు నిండు పార్లమెంటులో అంబేద్కర్ గారి గొప్పదనాన్ని తక్కువ చేసి చూపి దేశం దృష్టిలో వారి విలువను తగ్గించాలని చూసిందని, స్వయానా దేశ హోం మంత్రి అమిత్ షా గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని తూలనాడారని, భరతజాతి ముద్దుబిడ్డ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని వారు రచించిన రాజ్యాంగం ద్వారానే నేడు సామాన్యులు కూడా అందలం ఎక్కుతున్నారని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కులం మతం చూడలేదని, బీజేపీ పార్టీకి సంపూర్ణ మెజారిటీ వస్తే రాజ్యాంగాన్ని కూడా మార్చడానికి ప్రయత్నించేదని, అందుకే దేశ ప్రజలు వారికి కర్రు కాల్చి వాత పెట్టారని, ఇతర పార్టీల మద్దతుతో ప్రభుత్వం నడుపుతున్నారని, రాజ్యాంగ పరిరక్షణ ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని, రాజ్యాంగ పరిరక్షణ కోసమే రాహుల్ గాంధీ గారు గతంలో దేశవ్యాప్తంగా పాదయాత్ర చేపట్టారని, కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే దేశంలోని అన్ని కులాలు మతాలు కలిసిమెలిసి జీవించేలా కాంగ్రెస్ ప్రభుత్వ నిర్ణయాలుంటాయని, అందుకే రాజ్యాంగ పరిరక్షణ కోసం కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్రంలో జై బాపు, జై భీం, జై సంవిధాన్ కార్యక్రమాన్ని తీసుకొని ప్రజల్లోకి వెళ్లి బీజేపీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నిర్ణయాలను, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పట్ల వారికున్న చిన్న చూపును దేశ ప్రజలకు వివరిస్తుందని, ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతిచ్చి కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా తమ వంతు సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అన్ని అనుబంధ సంఘాల నాయకులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ మా అధిష్టానం ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, మన రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, మరి మన అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వాళ్ళందరి ఆదేశాల మీదకు యావత్ భారతదేశంలో ఏ విధంగానైతేనే మన బాబాసాహెబ్ అంబేద్కర్ని పార్లమెంట్లో పార్లమెంట్ నడుస్తున్నప్పుడు అమిత్ షా గారు ఏ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరిచిండో మనం అందరం కూడా టీవీలలో మరియు పేపర్లలో చూశాము. మరి ఈరోజు అదే విధంగా ఈరోజు జరుగుతున్న సంఘటనలు చూసినట్లయితే అనేక భారతదేశంలో అనేక రాష్ట్రాలలో దళితుల పైన, ఏ విధంగా అత్యాచారాలు జరుగుతున్నాయో మనం అందరం చూస్తున్నాం. మరి ఒకవైపు బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానించి అమిత్ షా గారు మాట్లాడి, అదేవిధంగా మరి మన బాబాసాహెబ్తో పాటు మహాత్మా గాంధీ గారు ఒక సిద్ధాంతాన్ని తిరిగి ప్రజలలోకి తీసుకెళ్లడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు జై బాపు జై భీం జై సంవిధాన్ ఒక కార్యక్రమాన్ని ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా చేయడం జరుగుతుంది. మరి మన సికింద్రాబాద్ జిల్లాలో కంటోన్మెంట్ నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గణేష్ అన్న గారి ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున కూడా ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి సికింద్రాబాద్ జిల్లాకి అబ్జర్వర్గా వచ్చేసిన పెద్దలు కేఎల్ఆర్ అన్న గారు, మాజీ శాసనసభ్యులు, అదేవిధంగా సిద్ధేష్ గారు, సిద్ధేష్ అన్న గారు, సర్పంచ్ గారు, వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చారు. మరి ఈరోజు ఏ విధంగానైతే మన సిద్ధాంతాలు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సిద్ధాంతాలు, మహాత్మా గాంధీ గారి సిద్ధాంతాలు, మరి ముఖ్యంగా మనకు హక్కునిచ్చిన రాష్ట్రం, మనకు హక్కును ఏదైతే కాన్స్టిట్యూషన్ మనకి ఇచ్చిన రైట్లను కూడా ప్రొటెక్ట్ చేయడానికి ఈరోజు ఈ కార్యక్రమం మేమందరం కూడా పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. మరి ఇక్కడికి వచ్చినాక మనం చూసాం ఎంత పెద్ద ఎత్తున కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా ఎంత మంచిగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ సోదరులతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసి మరి ఈ యొక్క మీటింగ్ను, ఈ యొక్క పాదయాత్రని మన ఒక ఫంక్షన్ హాల్ ఏది లీ ప్యాలెస్ ఫంక్షన్ హాల్ వరకు కూడా కొనసాగుతుందనే విషయాన్ని కూడా మరొకసారి చెప్తున్నాను.
చాలా సంతోషం మన గణేష్ గారి అధ్యక్షతన ఇలాంటి గొప్ప కార్యక్రమం చేపట్టడం, జిల్లా అధ్యక్షుడు అనిల్ గారి నాయకత్వంలో ఈ జిల్లాలో ఈ ప్రోగ్రాము బ్రహ్మాండంగా జరుపుకుంటున్నందుకు గాను జై బాపు జై భీమ్ జై సంవిధాన్ ప్రోగ్రాం సక్సెస్ఫుల్గా చేస్తున్నందుకు మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, సమసమాజ నిర్మాణమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం, అట్టడుగు వర్గాల వాళ్ళ అభివృద్ధే కాంగ్రెస్ నినాదం అని అందరం మనము జనంలోకి తీసుకుపోవాల్సిన అవసరం ఉందనేది ఉద్దేశంగా ఈ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. సిద్ధాంతపరంగా కాంగ్రెస్ సిద్ధాంతాలను జనంలోకి తీసుకుపోవాలని, అదేవిధంగా అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని ఈ ప్రోగ్రాం దేశమంతటా జరుపుతున్నందుకు గాను మరి నేను మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు భారత్ జోడో అనే ఉద్యమం చేపట్టడం జరిగింది. ఈ బీజేపీ వాళ్ళు ఈ మతాల మధ్య చిచ్చులు పెట్టి భారతదేశాన్ని విభజించాలనే ఆలోచన వాళ్ళ మనసులో ఉంది. ఈ రాజ్యాంగాన్ని రద్దు చేసే ఆలోచనల వాళ్ళకు ఉంది. వీటన్ని రాజ్యాంగం రద్దయితే ఈ భారతదేశం ఘోరమైన పరిస్థితికి దిగజారిపోనుంది. కనుక దీన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ, సమసమాజ నిర్మాణానికి సమానత్వం తీసుకురావటానికి అందరూ కృషి చేయవలసిందిగా నేను కోరుతున్నాను. అందులో భాగంగానే బీసీ కులగణన చేయటం జరిగింది. దామాషా పద్ధతిలో అన్ని కులాలకు రాజకీయంగా మరియు ఉద్యోగ అవకాశాలను కూడా కల్పించాలనేది మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. అదేవిధంగా ఏబీసీ వర్గీకరణ ఎస్సీల లోపల చేసి అందరూ ఎస్సీలలో ఉన్న అన్ని ఉప కులాలకందరికీ కూడా సమాన గౌరవము, సమాన రిజర్వేషను దామాషా పద్ధతిలో రాజకీయంగా మరియు ఉద్యోగ రిజర్వేషన్లు కూడా ఇవ్వాలనేది ప్రభుత్వ ఆలోచన కనుక ఇదంతా జనంలోకి తీసుకుపోవడానికి శాయశక్తులు కృషి చేస్తున్న కార్యకర్తలకు అందరికీ కూడా మరి ఒకసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి మరి ఒకసారి మీరు అందరూ స్లోగన్ ఇవ్వవలసిందిగా జై బాపు, జై భీమ్, సేవ్ కాన్స్టిట్యూషన్.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.